కూర్చోండి కూర్చోండి. ఈరోజు సెప్టెంబర్ ఇరవై అంతేనా? వర్గీకరణ జరిగి నెల ఇరవై రోజులు అయింది. నాకు మీ ఏరియాతో చాలా సంబంధాలు. ఫస్ట్ కుమార్ రాజా ఎక్కువ తీసుకొచ్చేవాడు నన్ను, తర్వాత సూర్యారావు, బాపిల్లి బాబ్జీ. అప్పుడు దివీస్ని కడుతున్నప్పుడు అడ్డుకున్నానుకని చెప్పి వచ్చినప్పుడు పోలీసు నా దగ్గర ఆధార్ కార్డు చూసి నన్ను అరెస్ట్ చేసి అన్నవరం పోలీస్ స్టేషన్లో పెట్టారు ఒక రోజంతా. తర్వాత ఇంకా చాలాసార్లు వచ్చాను. ముఖ్యమైన సంఘటన ఏంటంటే శృంగవృక్షంలో జరిగిన హత్య. ఆ హత్య ఎంత దారుణంగా చేశారో అన్నది, ఏం పేరు, నడిపల్లి రామేనా? రాము, నడిపల్లి రాము. ఆ కుర్రోడు జాతర చూడడానికి వెళ్ళినప్పుడు పక్కన తొండంగి నుంచి వెళ్ళాడు శృంగవృక్షం. గొడవలు జరుగుతున్నాయని వచ్చేసాడు వెనక్కి, బండి వదిలిపెట్టి. ఒక గంట పోయిన తర్వాత బండి తెచ్చుకుందామని వెళ్తే, నేను ఊరు ఈ ఊరు కాదు బాబు అన్నట్టే నువ్వు ఎస్సీ వాడివే కదా అని చెప్పేసి కొట్టి చంపేశారు. కొన ప్రాణంతో హాస్పిటల్ తీసుకెళ్తే బతకలే, చనిపోయాడు ఆ కుర్రోడు. అప్పుడు ముద్దాయిల్ని అరెస్ట్ చేయించడం దానికి నేను వచ్చాను ఇక్కడికి. మన వాళ్ళందరి తరఫున పోరాడాను. నా వంతు సహాయం నేను వాళ్ళ మదర్కి ఇచ్చాను. అలాగే ఆ కేసులో రాజమండ్రి వస్తున్నప్పుడు ఎస్సీ ఎస్టీ కేసులో నేను వాళ్ళకి సహాయంగానే ఉంటున్నాను. ఇంక అప్పటి నుంచి బాగా చాలాసార్లు వచ్చాను. మీ ఊరేంటి? కొత్తపాకల మొన్నే వచ్చాను ఒక పది రోజుల క్రితం. అంతకుముందు కొత్తపాకల ఇంకోసారి వచ్చాను. సూర్యారావు దగ్గరికి రెండు సార్లు రావడం, ఇలా చాలాసార్లు. ఇది పోతే మన విషయం ఏంటంటే వర్గీకరణ వ్యతిరేక సదస్సు. ఈ వర్గీకరణ వ్యతిరేక పోరాటంలో జిల్లాల వారీగా, మండలాల వారీగా, గ్రామాల వారీగా తిరగాలన్నది నా ఒక సంకల్పం. ఎందువల్లంటే మనల్ని విడదీసి పాలించి ఇంకా అధికారంలోకి ఉండాలని శక్తులు ప్రయత్నం చేస్తూ ఉన్నాయి. ఈ రోజున ఈ వర్గీకరణకి వ్యతిరేకంగా మనం ఈ రాష్ట్రంలో చూసుకుంటే ఒక్క పార్టీ కూడా గొంతిప్పట్లేదు. తెలుగుదేశం, జనసేన, బీజేపీ ఈ మూడు కలిసి మేము వర్గీకరణ చేస్తామని చెప్పేసి మేనిఫెస్టోలో మరీ పట్టి చేశారు. మనం ఎంతో సంతోషంతో ఓట్లేసిన జగన్మోహన్ రెడ్డి కూడా వర్గీకరణకు సపోర్టింగ్గానే ఉన్నాడు. కమ్యూనిస్ట్ పార్టీలు కూడా అలాగే ఉన్నాయి, మావోయిస్ట్ పార్టీలు కూడా అలాగే ఉన్నాయి. ఇటువంటి పరిస్థితుల్లో మనం ఏ పార్టీ వైపు వెళ్ళాలి అంటే అన్ని పార్టీలు వర్గీకరణ వ్యతిరేకిస్తూ ఉంటుంటే మన మీద దాడులు జరుగు తెలుగుదేశం టైంలో బోల్డ్ దాడులు జరిగినాయి, వైసీపీలో బోల్డ్ దాడులు జరిగినాయి, ఫ్యాక్టరీలు కడుతున్నారు, దాంట్లో ప్రైవేట్లో మనకి రిజర్వేషన్ లేదని ఉద్యోగాలు కూడా సరిగ్గా ఇవ్వట్లేదు. ఇటువంటి పరిస్థితుల్లో మనల్ని మనం పాటించుకునే పార్టీయే ఉండాలి. వర్గీకరణకు వ్యతిరేకంగా ఒక పార్టీ పెట్టాల్సిన అవసరం కూడా మనకుంది. అవునంటారా కాదంటారా? చప్పట్లతో కొట్టి తెలియజేయండి. వర్గీకరణకి ఎగెనిస్ట్గా ఒక పార్టీ పెట్టాల్సిన అవసరం ఉంది. ఇటువంటి పరిస్థితుల్లో ఖచ్చితంగా ఈ వర్గీకరణ మీద పోరాడతాను. ఈ వర్గీకరణ సుప్రీంకోర్టులో కేసేశాను. ఎట్టి పరిస్థితుల్లో వర్గీకరణ జరగకుండా ఆపి ఈ జాతుల్ని, షెడ్యూల్ కులాల తెగలన్నింటినీ, జాతులన్నింటినీ ఒకవైపే ఉంచి సుప్రీంకోర్టు తీర్పుని వ్యతిరేకిస్తూ మళ్ళీ సుప్రీంకోర్టే తిరిగి తీర్పు ఇచ్చే వరకు మూడు వందల నలభై ఒకటి ఆర్టికల్లు ఎట్టి పరిస్థితుల్లో అది రాజ్యాంగ సవరణ అవ్వితేనే ఈ రిజర్వేషన్కి అర్థం. దాన్ని జరగనివ్వకుండా చేసి ఈ వర్గీకరణని ఖచ్చితంగా ఆపుతాం. కానీ ఇంతకాలం మనం మోసం చేస్తున్న ఈ పార్టీల్ని మనం ఖచ్చితంగా మన ప్రజలకి మనం ఒక ప్రత్యామ్నాయం కింద ఉండాలి. మన ప్రజలందరూ మనల్ని గద్దెలో కూర్చోపెట్టడానికి సంసిద్ధులుగా ఉన్నారు. లీడర్ల మధ్య సమైక్యత లేదు, ఐక్యత లేదు. ప్రజలందరూ ఐక్యతతో ఉన్నారు. వర్గీకరణని పూర్తిగా వ్యతిరేకిస్తూ ఉన్నారు. అసలు బీ బీజేపీ, తెలుగుదేశం, జనసేన ఒక మతతత్వ పార్టీతో పొత్తు పెట్టుకుని ఎలక్షన్స్లో జిమ్మిక్కులు చేసి నెగ్గిన పార్టీ.
ఇటు పోతే వైసీపీ ఉన్నంతకాలం కూడా మనకున్నటువంటి స్కీములు తీసేసిన పార్టీ. మనం ఎవరికి వేయాలి? బీజేపీని సపోర్ట్ చేస్తున్న పార్టీలకు వేస్తామా, లేకపోతే మన యొక్క పొట్టను కొట్టిన పార్టీలకి మనం వేస్తామా? ఎవరో ఒక్కొక్కరికి వేయాల్సి వస్తుంది ఎలక్షన్ టైంలో. ఇలా వద్దు, ఇంకా ఖచ్చితంగా మనం మనం ఒక పార్టీని పెట్టుకుందాం, ఆ పార్టీ గురించి కష్టపడదాం, పార్టీ జెండాని ఎగరేద్దాం, పార్టీ జెండాని ఎగరేసి రాజ్యాంగ హక్కుల్ని కాపాడి రాజ్యాధికారం చేపడతామని ఈ సభాముఖంగా ఈ తిరు నియోజకవర్గం
కోదాడ
కోదాడ నుంచి కోదాడ నుంచి పిలిపిస్తున్నాను. ఖచ్చితంగా ఈ పార్టీని నిలబెట్టి రాజ్యాంగ హక్కుల్ని కాపాడడానికి, రాజ్యాధికారం చేపట్టడానికి ముందుకు వస్తున్నామని అన్ని పార్టీల్ని హెచ్చరిస్తూ ప్రజల్ని మమ్మల్ని దీవించమని కూడా కోరుతూ సెలవు తీసుకుంటున్నాను.
దళిత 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 రైతులకి అరవిందలో దళిత రైతులకు భూములు తీసుకుని డబ్బులు
అంతేకాకుండా ఇక్కడున్న దళిత రైతుల భూములు కూడా నష్టపరిహారం ఇవ్వలేదు, దళిత రైతులకే నష్టపరిహారం ఇవ్వలేదు ఈ దివీస్ ఫ్యాక్టరీ వాళ్ళు.
నాన్న దళిత రైతులకి అరవింద్
ఖచ్చితంగా అరబిందో, దివీస్ రెండు కూడా, ఈ రెండింటి మీద నేను వస్తాను ఇక్కడికి, ప్రత్యేక సమావేశం నిర్మిస్తాను.
పొలియేసాను తెగ వదిలేస్తున్నారు
అరబిందో, దివీసో వీళ్ళ సంగతేడో ఖచ్చితంగా తెలుసుకోవడానికి నేను మీ వెనకాల ఉంటానని వాళ్ళకి గుర్తు చేస్తూ ముందుగానే వచ్చి విలేజర్స్తో, ఈ యొక్క గ్రామస్తులతో మాట్లాడి మీ యొక్క ప్రాబ్లమ్స్ అన్ని సాల్వ్ చేసుకోకపోతే నేనే రంగంలో దిగుతానని హెచ్చరిస్తూ, ఉప్పు ఉప్పు చెరువు ఎనభై ఎకరాలు అది కూడా తీసేసుకున్నారు, కాంపన్సేషన్ కూడా ఇవ్వలేదు.
కాదు. ఉప్పు చెరువు అదేవిధంగా ఉప్పు చెరువు కూడా ఎనభై ఎకరాలు తీసుకుని తీసేసుకున్నారండి వైసీపీ.
ఈ గవర్నమెంట్లు ఏ రకంగా ఉన్నాయంటే తెలుగుదేశం కానీ లేకపోతే వైసీపీ కానీ భూముల్ని ప్రైవేట్ కంపెనీలకి దారాదత్తం చేస్తున్నాయి, వెనక నుంచి డబ్బులు తీసుకుంటున్నాయి. ఎలక్షన్ బాండ్స్ అంటే అదే కదా. ఈ యొక్క అక్రమాలని అన్నింటినీ అరికట్టడానికే మనకు పార్టీ కావాలి. ఆ పార్టీ అన్నది ఎలా ఉంటుందో, ప్రజా పరిపాలన అంటే ఎలా ఉంటుందో, ఒక సామాన్యుడు ఎలా బతకొచ్చో, ఒక వృద్ధురాలు, ఒక సామాన్యులు ఈ సమాజంలో ఎంత గౌరవం పొందగలరో అన్నీ మన పార్టీ రుజువు చేస్తుందని తెలుపుతూ సెలవు తీసుకుంటున్నాను. జై భీమ్.